మా ఈ సిరీస్లో చెప్పినవి చూపించినవి ఏవి నిజాలు కావు, కేవలం కల్పితాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కావు.
ఇలాంటి కళ వచ్చిందంటే వాడు ఇంకా నిజంగా బతికే ఉన్నాడా? నా ఫ్రెండ్స్కి ఏమైంది?
హలో అన్నా,
రే ఆంజనేయులు, ఎక్కడ్రా?
ఈరోజు నాకు కాలేజ్ దగ్గర పని ఉన్నదన్నా, నాకు రావడం కుదరదు.
అవునా, సరే జాగ్రత్త రా. సందీప్, హలో. సందీప్ మామ, ఎక్కడున్నావు?
మామ, ఈరోజు నాకు కుదరదు మామ, మీరు వెళ్ళండి.
సరే మామ, జాగ్రత్త. ఇలాంటి కళ వచ్చిందంటే నిజంగా బతికి ఉన్నాడా? నిజంగా జరుగుతుందా?
వీడి పేరు సత్య. వీడి ప్రాపర్ ప్లేస్ వదిలేసి 2 years అవుతుంది. వీడు ఒక మెడికల్ షాప్ రన్ చేస్తున్నాడు. వీడికంటూ ఉన్నది ఇద్దరు ఫ్రెండ్స్ మాత్రమే. ఒకడు ఆంజనేయులు, ఇంకొకడు సందీప్. ప్రజెంట్ వీళ్ళిద్దరే వీడికి ఫ్యామిలీ. వీళ్ళు ముగ్గురు కలిసి వెంకటాపురంలో వేరు వేరు వ్యాపారాలు స్టార్ట్ చేశారు. వీళ్ళు ముగ్గురు ఎటు వెళ్ళినా కలిసి వెళ్తారు, కలిసి తిరిగి వస్తారు. వీళ్ళిద్దరికి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా చూసుకునేవాడు మన సత్య. ఇక కథలోకి వెళ్దాం రండి.
హలో
హలో నాన్న, తిన్నావారా?
మీరు తిన్నారా?
నువ్వు అక్కడికి వెళ్ళి పని చేయడం నాకు నచ్చట్లేదురా.
మీకంటే తాత సంపాదించిన ఆస్తి గింత ఉన్నది, మంచి పేరు ఉన్నది. నాకంటే సపరేట్ ఏం లేదు కదా డాడీ.
సరే నాన్న, నేను చెప్తాను వినవు కానీ అమావాస్య రోజు నువ్వు షాప్ కాడనే ఉండు.
సరే డాడీ, నేను చూసుకుంటాను. ఏంటన్నా రావడం లేట్ అయింది ఇవాళ?
బండి కొంచెం ట్రబుల్ ఇచ్చిందిరా.
ఏంటన్నా ఈరోజు ఇంత చీకటిగా ఉంది?
ఈరోజు అమావాస్యరా.
ఏమైంది? ఇప్పుడు పంచర్ ఏంటన్నా?
భయపడకు మావా, నీకు నేనున్నా, సత్యగాడున్నాడు. వెహికల్స్ అన్నీ వస్తాయని నేను చూస్తా, ఓకేనా? వెయిట్ చేయి
సరే అన్న.
మా. వెహికల్స్ ఏం వచ్చేలా లేవు ఈరోజు. ఇక్కడ నైట్ క్యాంప్ వేసేసి మార్నింగ్ లేసేసి వెళ్దాం, ఓకేనా? పంచర్ కూడా ఇంటికి వెళ్ళినాక, ఇక్కడ షాప్స్ కూడా ఏం లేనట్టున్నాయి, ఓకేనా?
ఓకే అమ్మా, సరే ఓకే అమ్మా. వ్యవసాయం చూసుకోమని చెప్తానంట. షాప్కి వెళ్ళే ఉద్దేశం ఉందా లేకపోతే ఇంటి దగ్గరే ఉంటావా?
చెప్పారన్నా, నాన్నకంటూ సపరేట్ పేరు ఉంది, నాకంటూ ఒక పేరు క్రియేట్ చేసుకోవాలి కానీ నేనంటూ.
ఎరా సందీప్, మరి పెళ్ళంట అమ్మంట అమ్మంట అని మరి అట్లా తెలుస్తుంది, ఏంటి మరి సంగతులు?
చెప్పారు మా, సంబంధం ఉందని చెప్పారు. కాకపోతే వాళ్ళకేమో సేమ్ క్యాస్ట్ చేసుకోవాలని, నాకేమో వేరే క్యాస్ట్ అమ్మాయిని చేసుకోవాలని ఇష్టం ఉంది. కానీ తీసి లవ్ ఏం లేదులేమో,
లవ్ గివ్వు లాంటివి ఏమన్నా? అంతేనా?
లైఫ్లో లైఫే లేదు, ఇంకా లవ్ ఆడికి వెళ్ళి వస్తాము.
నువ్వు వచ్చి 2 years అవుతుందిగా అన్న, నీ గురించి అంటే ఏం తెలియదు, నీ గురించి ఏమన్నా చెప్పవా?
నా గురించి చెప్పడానికంటూ
అచ్చమ్మా, నేను బయటికి వెళ్ళి వస్తా, చచ్చిపోయి వస్తా.
ఓకే అమ్మా.
ఏమే సందీప్, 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 సందీప్.
అరే సందీప్, రే ఏమైందా పిచ్చిన కొడుకు, వాడిని కొడుకుతున్నావు? సందీప్, సందీప్.
ఎవర్రా సందీప్?
Sri Anjaneya Prasad, Sri Anjaneya Prasad, Sri Anjaneya Prasad, Sri Anjaneya Prasad, Sri Anjaneya.
మామ సీరియస్ అవరా, జోక్ చేసాను, జోక్ చేసాను, జోక్ చేసాను.
ఈ టైంలో జోక్ రా బాబు, వాడు అసలే ఉత్తమ కొడుతుంది వాడికి. జోక్ చేశాడంటరా, లేరా జోక్ చేశాడంట.
ఓరిని ఇదేం
దా, చలిగా అవుతుంది.
టెన్షన్ టెన్షన్ పడకు, టెన్షన్ పడకు, టెన్షన్ పడకు.
సరదారా బాబు.
ఆ జోక్ చేయలే కూర్చో చలిగా.
కూర్చో కూర్చో, చలిగా కొంచెం చలిగా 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 ఉంది.
చలి.
కూర్చో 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 కూర్చో.
నువ్వు చేసిన దానికి వీడు ప్యాంట్లోనే పూసుకున్నట్టున్నాడు కదా స్వామి.
సరదా చేసామా? భయపడ్డాడు మా ఆయుడు, భయపడ్డారా?
పాపం వాడితో ఎందుకు ఆడుకుంటావు, వాడు అసలే అమాయకుడు, చూడు ఎంత భయపడుతున్నాడు నీ వల్ల వాడు. ఆగారా పాపం, అరే భయపడకలేరా, భయపడకాదు.
మా నీరు వస్తుంది మా నాకు.
సరే పడుకోరు, ఇంకా మేము కూడా పడుకుంటాం.
సరేమ్మా, గుడ్ నైట్.
Good night తమ్ముడు, భయపడకురా. సరే పడుకో.
రండి తొందర రాండి, తొందర రాండి, ఆటో దగ్గర రాండి. ఆగండి అన్న ఒక నిమిషం. తొందర రాండి, తొందర రాండి.
అన్న ఇంత పొద్దుగాల ఎక్కడి నుంచి వస్తాను అన్న?
అది పెద్ద నైట్ స్టంట్ అయిందిలే అన్న.
ఎక్కడికి వెళ్ళాలన్నా? అన్న వాదిడు వెళ్ళాలన్నా మేము. అన్న నేను అక్కడ వరకు వెళ్ళనన్నా, కొంచెం నడిచిపోతే ఊరు వస్తుంది, అక్కడ నుంచి వెళ్ళండి. నేను కట్టెల పని మీద వచ్చిన, ముంగట ఎలా ఊరు ఉంటుంది.
ఓకే thanks అన్న. అన్న దింపు దింపండి కానీ ఊళ్ళో దింపిన బూరా ఇది ఎక్కడుందో మళ్ళీ నడవాల్సి వస్తుంది.
ఎరా మా దెయ్యాలు దెయ్యాలు అన్నారు కదరా, నైట్ మొత్తం అక్కడ స్టే చేశాను కదా, పోయిరా దెయ్యాలు.
ఏ పో మామ, ఈ టైంలో కూడా దయాలని నమ్ముతావా మామ?
ఏమన్నా ఈ ఆదివారం అమావాస్యలు నమ్మేటట్టే లేదు. ఆ బండి దెయ్యమే ఆపింది.
Hi friends, Ram Laxman Creations
Like చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
కామెంట్ చేయండి,
షేర్ చేయండి,
బెల్ గంట టింగున కొట్టండి.